Hi friends, this is Smee Creations. Please subscribe, share and like. Hi friends and subscribers, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు మీరందరూ? మీరందరూ బాగున్నారని నేను అనుకుంటాను, బాగుండాలని కోరుకుంటాను. నేనైతే బాగానే ఉన్నాను. ఇక మనం వీడియోలోకి పెడదాం. Four point six mm into three point four mm size rice పెరల్స్తో necklace తయారు చేయుట. Four point six mm into three point four mm size rice పెరల్తో necklace తయారు చేయుటకు కావలసిన material: rice pearls, twenty eight gauge కట్టుతీగ, eye pins, small chain with back hook, ear hooks, oval type nakshi balls. కట్టుతీగతో చుట్టేందుకు ఉపయోగించే six step straight nose plier. Straight nose pliers ఒకటి కట్టుతీగని చుట్టేటప్పుడు పట్టుకోవడానికి, రెండవది కట్టుతీగని పట్టుకోవడానికి. కట్టుతీగని కట్ చేసేందుకు ఉపయోగించబడే కట్టర్. కట్టుతీగని కట్ చేసిన తర్వాత మిగిలిన వైర్ను లోపలికి ప్రెస్ చేసేందుకు వాడబడే స్ట్రైట్ పాయింటెడ్ నోస్ ప్లేయర్. ఇప్పుడు four point six mm into three point four mm size rice పెరల్తో necklace తయారు చేద్దాం. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఫోర్ పాయింట్ సిక్స్ ఎంఎం, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు three point four mm size rice pearl. ఇప్పుడు కట్టుతీగ తీసుకుని స్ట్రైట్ సిక్స్ స్టెప్ నోస్ ప్లేయర్తో ఇలాగ పక్కగా ఉంచి మళ్ళీ నోస్ ప్లేయర్ ఇలా తిప్పుకొని ఈ వైర్ని ఇలాగా మూడు సార్లు చుట్టుకోవాలి. ఇలా మూడు సార్లు చుట్టుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని కట్టర్తో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా వైర్ని కట్ చేసుకున్న తర్వాత కట్టుతీగలోకి four point six mm into three point four mm size rice పెరల్ని ఇలా ఎక్కించుకొని మళ్ళీ స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఇలా పట్టుకుని తిప్పుకుని ఈ వైర్ని ఇక్కడ మూడు సార్లు మళ్ళీ ఇలా చుట్టుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని మళ్ళీ కట్ చేసుకోవాలి. ఇలాగ కట్టుతీగతో తయారు చేసుకుని ఒకదానికొకటి లింక్ చేసుకుంటూ చైన్ తయారు చేసుకోవాలి. నెక్స్ట్ లింక్ చేద్దాం. మళ్ళీ ఇంకొక కట్టుతీగను తీసుకుని స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఇలా పట్టుకుని తిప్పుకుని ఇలాగ సైడ్కి ఉంచుకుని ఈ కింద ఉన్న వైర్లోకి తయారు చేసిన రైస్ పెర్లు ఎక్కించుకుని స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఇక్కడ ఇలా పట్టుకుని మళ్ళీ వైర్ని ఇట్లాగా మూడు రౌండ్లు చుట్టుకోవాలి. చుట్టుకుని ఎక్స్ట్రా ఉన్న వైర్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే తీగలోకి ఇంకొక రైస్ పెరల్ని తీసుకుని ఇలా ఎక్కించుకొని మళ్ళీ స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఇలా పట్టు పట్టుకుని తిప్పుకొని ఇక్కడ వైర్ని మూడు రౌండ్లు మళ్ళీ ఇలాగా చుట్టుకోవాలి. చుట్టుకొని ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని మళ్ళీ కట్ చేసుకోవాలి. ఇలా ఎప్పటికప్పుడు ఎక్స్ట్రా ఉన్న వచ్చిన వైర్ని కట్ చేసుకుంటూ ఉండాలి. ఇలాగా పెరల్ టు పెరల్ లింక్ చేసుకుంటూ మనకు కావాల్సినన్ని తయారు చేసుకుని నెక్లెస్ తయారు చేసుకోవాలి. పెరల్ టు పెరల్ ఈ విధంగా మనకి ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకుని లింక్ చేసుకోవాలి.
ఇలాగ లింక్ చేసిన తర్వాత బ్యాక్ చైన్ వేసుకుని నెక్లెస్ పూర్తి చేసుకోవాలి. Twenty four inches two lines rice pearl బీడ్స్తో necklace తయారు చేసిన తర్వాత ఇలా ఉంటుంది. Twenty four inches two lines rice pearl necklace. For sales and queries contact Smee Creations WhatsApp number seven four one six two one nine double four six. Please subscribe, share and like Smee Creations. Thanks for watching Smee Creations.